హలో యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, ఇందాక నేను ఒక డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తానని చెప్పాను కదా. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఇప్పుడు చేస్తున్న ఈ వీడియో కింద ఆ వీడియోని అయితే ట్యాగ్ చేస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఒకసారి చూడండి. అండ్ ఇందాక స్టిచ్ చేశాను అన్నాను కదా, ఆ టాప్ ఇదేనండి. నీస్ కన్నా కొంచెం నీ లెంత్ కన్నా కొంచెం కింది వరకు వస్తుంది, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు. అండ్ ఇంకా ఫ్రంట్కి బ్యాక్కి సేమ్ మెజర్మెంట్స్ తీసుకొని రౌండ్ నెక్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా స్లిట్స్ సైడ్కి అయితే ఇలా కట్స్ అయితే పెట్టేశానండి. కనిపిస్తుందా కన్నయ్య? నేను చూపిస్తుంటే నా బాబు వీడియో తీస్తున్నారు. అండ్ ఇంకా హ్యాండ్స్ అయితే ఇలా హై బుట్టా పెట్టేసి కింది వైపున ఇట్లా నార్మల్గా పెట్టేసి అండ్ ట్రాన్స్పరెంట్గానే పెట్టేశానండి. హ్యాండ్స్ లోపల లైనింగ్ అది వేయలేదు. అండ్ ఇంకా మిగతా బాడీ పార్ట్కి అంతా కూడా లైనింగ్ అయితే వేసేసాను. కంప్లీట్ దీని లుక్ అయితే ఇట్లా ఉంది. ఫ్రంట్ బ్యాక్ అండ్ సేమ్ ఉంటాయండి. అండ్ దీన్ని నేను ఎప్పుడైనా వేర్ చేస్తే దీని వీడియో కూడా నేను పెడతాను. ఫైనల్గా ఇలా ఉందండి. అండ్ నేను అప్పుడెప్పుడో నేర్చుకున్న స్టిచ్చింగ్ నాకు ఇప్పుడు ఇలా యూజ్ అయ్యింది. అండ్ మరీ పర్ఫెక్ట్గా కుట్టానన్నంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు, కానీ ఓకే, చాలా డేస్ డేస్ కాదండి, ఇయర్స్ తర్వాతనైతే స్టార్ట్ చేశాను కదా, మళ్ళీ దీనిపైన ప్రాక్టీస్ చేశాను. ఓకే ఓకేగా అనిపించింది నాకు. అండ్ అప్పుడెప్పుడో మనం నేర్చుకున్నది ఇంకా పెళ్ళయి పిల్లలు పుట్టి మధ్యలో గ్యాప్ వచ్చింది కాబట్టి మర్చిపోయినట్టుగానే ఉంటుంది. సో అలా నేను చున్నీ పైన, ఇది చున్నీ అండి, నా డ్రెస్ పైన దుప్పట్టా ఇది. ఇంకా దీన్ని అయితే నేను వేర్ చేయట్లేదు. వరలక్ష్మి వ్రతం రోజు ఒకసారి దుప్పట్టా వేసుకున్నప్పుడు వాయనం ఇచ్చేటప్పుడు గంధం రాస్తారు కదా, సో గంధం అంతా కూడా అక్కడక్కడ అంటే కొంచెం మార్క్స్ లాగా పడిపోయింది చున్నీ పైన. చున్నీ అయితే కొత్తదేనండి, ఎక్కువ సార్లు ఏం వాడలేదు. సో ఇంకా దీన్ని టాప్ కిందనన్నా కన్వర్ట్ చేద్దాము, అప్పుడప్పుడు వేసుకోవడానికి, బాగా వస్తే వేసుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పేసి, అండ్ నాకు ప్రాక్టీస్ కూడా అవుతుందని చెప్పేసి దీనిపైన అయితే ఇలా ప్రాక్టీస్ చేశాను. అండ్ మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ దీనికన్నా ముందర వీడియో